ఇంగ్లీష్ పేపర్ లో నా గురించి వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. అది కూడా Telangana Today News Paper లో. సో తెలుగు పేపర్లో రావడమే గ్రేటు. అలాంటిది ఇవాళ నా గురించి ఇంగ్లీష్ పేపర్లో రాసినారంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. సో చాలా అద్భుతంగా రాసినారు. నేను ఎప్పుడు ఛానల్ క్రియేట్ చేసినా ఏం కథ మొత్తం నా జర్నీ గురించి ఉంటుంది. బట్ చిన్న మిస్టేక్ అయింది అన్నట్టు. ఆ మిస్టేక్ ఏమిటంటే వీడియో చివరిలో చెప్తాను. ఏం కాదు, లైట్ తీసుకున్నా నేను కూడా చదివినాక. సో మొత్తానికి ఇంగ్లీష్ పేపర్లో రావడం నిజంగా గ్రేట్ అబ్బా. సో ఫ్రెండ్స్, ఇక ఆ పేపర్లో ఉన్నట్టే నేను కూడా ఇక తెలుగులో చెప్తానట్టు నా జర్నీ గురించి. నేను 2018లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన. అప్పుడు అంటే నేను ఇట్లా ఫేమ్ కావాలి, సో ఈ దారిలో వెళ్ళాలని అప్పుడు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయలే. బట్ ఏంటంటే అప్పుడు మా ప్రాంతంలో ఉన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి అన్నట్టు, మా ప్రాంతంలో రిమోట్ ఏరియాలో. సో అవి ఫేమస్ కావాలని నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన. ఫస్ట్ ఒక వాటర్ ఫాల్ వీడియోనే పెట్టిన. బట్ కొన్ని వీడియోస్ ప్రజెంట్ లేవు ఛానల్లో, డిలీట్ చేసిన. బట్ కొన్ని వీడియోస్ ఉన్నాయి. సో ఆ వాటర్ ఫాల్స్ ఫేమస్ అయితే చాలబ్బా అని యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన. అలాంటిది మెల్లమెల్లంగా సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఇక వాళ్ళని చూసుకుంటా వీళ్ళని చూసుకుంటా కాంటెంట్ అనేది చేంజ్ చేసుకుంటా వచ్చిన. సో మొత్తానికైతే 2018 జూన్ మంతే, జూన్ కాదనుకుంటా, జూలై మంత్ 12th ఏమో, అంత ఇప్పుడు ఐడియా లేదు. సో అప్పుడు క్రియేట్ చేసిన, ఓన్లీగా ఈమెయిల్ ఐడి అట్లా ఛానల్ క్రియేట్ చేసిన. బట్ రెగ్యులర్గా అంటే 2022 నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టుడు అలవాటు చేసిన. సో అసలు ఆ పేపర్లో చదివితే ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అది కూడా ఇంగ్లీష్ పేపర్లో వచ్చింది, నిజంగా గ్రేట్ అబ్బా. తెలుగులో ఇస్తేనే మనం గొప్పగా ఫీల్ అవుతాం, అలాంటిది ఇంగ్లీష్ పేపర్లో నా గురించి రావడం నిజంగా చాలా అద్భుతం. సో ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో 30K followers అయినారు నిన్ననే. చాలా చాలా హ్యాపీగా ఉంది. మళ్ళా పేపర్లో కూడా నా గురించి రావడం నిజంగా గ్రేట్ అబ్బా. సో ఇన్స్టాగ్రామ్లో అయితే మంచి గ్రోత్ ఉంది, మంచి వ్యూస్ వస్తున్నాయి. ఒక వీడియో పెడితే లక్షల మంది చూస్తున్నారు ఇవాళ. కానీ యూట్యూబ్ విషయానికి వస్తే యూట్యూబ్లో అసలు రీచే లేదు. యూట్యూబ్లో రీచ్ రావాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది, సబ్స్క్రైబర్స్ పెరగాలి. సబ్స్క్రైబర్స్ పెరగడం వల్ల ఏమవుతుందంటే రీచ్ అనేది పెరుగుతూ వస్తుంది. ప్రజెంట్ రీచ్ లేదు. ఒక వీడియో పెడితే ఇక ఫుల్ లెంత్ వీడియో పెడితే దానికి 200-300 మంది మాత్రమే చూస్తున్నారు ఆ వీడియోని. ఇక షార్ట్ వీడియో పెడితే 2000, 3000 అంతే, ఎక్కువ చూస్తలేరు. సో దీనివల్ల ఏమవుతుందంటే రీచ్ అనేది లేదు మొత్తానికి. యూట్యూబ్ ఛానల్లో రీచ్ రావాలంటే మీ అందరిని కోరుకుంటున్నా, please subscribe to Tribe Village Channel. మీరు కావాలంటే మీ ఫ్రెండ్స్ని కూడా, వాళ్ళకు కూడా చెప్పండి, మీరు Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయండి అని. ఓకే, సో ఇంకొక విషయం ఏమిటంటే, ఇక నా ఎడ్యుకేషన్ గురించి చెప్తా. నేను ఇంటర్మీడియట్ MPC group English మీడియంలో చదువుకున్నా. సో పేపర్లో అయిన చిన్న మిస్టేక్ ఏమిటంటే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యిండు అని చిన్న అక్కడ రాసినారు. అయ్యా, అంత తెలియదు కదా. ఇప్పుడు నా గురించి, నా ఛానల్ గురించి రాయాలంటే ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి, బట్ అదొక్కటి తెలుసుకోలేకపోయినారు. సరిగా, ఎనీవే అది లైట్ తీసుకుంటా. ఫెయిల్ అయ్యినంటే అక్కడ రాసినారు అంతే, బట్ నేను ఫెయిల్ కాలేదు. Intermediate MPC group A grade marks వచ్చినా, ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో, చాలా చాలా అద్భుతం. ఎడ్యుకేషన్లో నేను ఎప్పుడు ఫెయిల్ కాలేదు, ఓకేనా? సో మొత్తానికైతే ఇంగ్లీష్ పేపర్లో చాలా చాలా అద్భుతంగా రాసినారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే సోషల్ మీడియా ఎల్లప్పుడూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే Telangana Today News Paper channel వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదములు. ఎక్కడో మారుమూల ఆదివాసీ గ్రామం, రెక్కాడితే డొక్కాడని పేదరికంలో పుట్టి ఇవాళ సోషల్ మీడియాలో నన్ను గుర్తిస్తున్నారంటే నిజంగా గ్రేట్ అనుకుంటున్నా. సో చాలా చాలా హ్యాపీ. ఇలాగే సపోర్ట్ చేయండి. Okay, thanks for watching. Bye.